Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు ఈ వాతావరణానికి, అంటే చల్ల చల్లటి వాతావరణం కదండి ఇప్పుడు ప్రజెంటు, వాతావరణానికి తగ్గట్టుగా ఒక చుక్క నూనె లేకుండా హెల్దీగా త్రీ రెసిపీస్ మీకు చూపించబోతున్నాను. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే కందిపప్పును నేను వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల మనకు బ్లోటింగ్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఈ నానబెట్టుకున్న కందిపప్పులో మనము తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అదేవిధంగా ఎంతో హెల్దీ, మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే బచ్చలి కూరనైతే నేను ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను. బచ్చలి కూరను నేను ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను. మీకు ఎక్కడ దొరికినా వదలకుండా తెచ్చుకోండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను బచ్చల కూర గురించి. ఒకసారి మీకు ఇష్టమైతే చూడండి. ఇది మన టెర్రస్ గార్డెన్లోనే పండిందండి. నేను ముందు రోజు కోసి పెట్టుకున్నాను. నేను అది కూర చేయడానికి కుదరలేదు. మరుసటి రోజుకైనా సరే ఎంతో ఫ్రెష్గా ఉంది, మీరు ఇక్కడ గమనించారంటే. అదేవిధంగా లేత కాడలు కూడా వేసుకోవడం వల్ల మన హెల్త్కు చాలా మంచిది. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ఈ బచ్చలి కూర తినడం వల్ల. ఇది ఆకుపచ్చ బచ్చలి, ఎర్ర బచ్చలి కూడా దొరుకుతుంది. చాలా మంచిదండి. మీకు బయట మార్కెట్లో దొరకదు, మామూలుగా ఇండ్లల్లో పెంచుతూ ఉంటారు. ఎవరింట్లో ఉన్న మొహమాటం లేకుండా అడిగి తెచ్చుకోండి. ఈ బచ్చలి కూరనైతే నేను ఈ విధంగా సన్నగా కట్ చేస్తున్నానండి, కాడలతో సహా. ముందుగా కందిపప్పును నానబెట్టడం వల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు బ్లోటింగ్ ప్రాబ్లం ఉండదు, అదేవిధంగా తొందరగా ఉడుకుతుంది, దానివల్ల గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఆకుకూర అంతా యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ చింతపండు వేయట్లేదు, ఈ పప్పులో ఏం వేస్తున్నానో చూపిస్తాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇది మామిడికాయ తురుమండి, సీజన్లో నేను స్టోర్ చేసుకున్నాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, నచ్చితే ఒకసారి సెర్చ్ చేయండి. చింతపండు లేకుండా ఈ మామిడికాయ తురుము వేసి బచ్చల కూరతో పప్పు చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి, ఎందుకు నచ్చలేదు అనేసి. లో ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు మాత్రమే ఉంచాను. పప్పు చూడండి చక్కగా చాలా బాగా నీట్గా ఉడికిపోయింది.
ఎక్కువ మెత్తగా లేకుండా అదేవిధంగా గట్టిగా లేకుండా తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి పప్పు గుత్తితో అలా అనేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆ ఉప్పు ఈ పప్పుకు పట్టేటట్టు చూసుకోవడమే. ఆల్రెడీ పప్పు మెత్తగా ఉడికిపోయింది, ఇంకేం అవసరం లేదు. గరిటతో కలిపినా సరిపోతుంది. ఆ విధంగా పప్పు అయితే చక్కగా ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక బాణలు పెట్టి ఒక రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని నూనె కాగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి కూడా ఒక పది రెబ్బలు యాడ్ చేసామంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసే పోపును బట్టే ఏ కూరైనా రుచి అనేది పెరుగుతుందండి. ఆనియన్స్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకొని బాగా కలిపి కొద్దిగా ఇంగువ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మంచి స్మెల్ వచ్చేటప్పుడు మనము ఉడికించుకున్న పప్పును ఒక గరిటె తీసుకొని ఈ పోపులో వేసుకోవాలండి. అప్పుడు ఆ స్మెల్ అంతా పప్పుకు పడుతుంది. ఆ తర్వాత ఇదంతా తీసి మనము ఉడికించుకున్న పప్పులో యాడ్ చేసామంటే సరిపోతుంది. లేదా డైరెక్ట్గా కూడా పోపునెత్తి కుక్కర్లో మనం ఉడికించుకున్నాం కదా, ఆ పప్పులో వేస్తే కూడా సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అంటే కొద్దిగా కిందికి పైకి ఉడుకుతూ ఉంటుంది కదా పప్పు. ఇప్పుడు చూస్తున్నారు కదా అక్కడ బుడగల్లాగా వస్తున్నాయి. ఆ విధంగా వచ్చే వరకు ఉంచుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల పోపు స్మెల్ అంతా పప్పుకు పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. అదేవిధంగా మంచి స్మెల్తో కూడా ఉంటుంది. టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చుక్క నూనె లేకుండా బచ్చల కూరతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నువ్వులు, ఎండుమిర్చి ఈ విధంగా అయితే లో ఫ్లేమ్లో నీట్గా వేయించుకోవాలండి. ఎండుమిర్చి ఒకేసారి వేసారే తొందరగా వేగుతాయి కదా అనుకోవద్దు, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, మిరపకాయలు బాగా మెత్తగా ఉన్నాయి, అందుకని రెండు కలిపి ఒకేసారి వేసేసాను. లో ఫ్లేమ్లో వేయించుతూ ఉన్నాను. ఈ నువ్వులను యూజ్ చేసి నేను రెండు రకాల పచ్చళ్ళు చేస్తున్నానండి. ఒకటేమో బచ్చల కూరతో చేస్తాను, ఒకటేమో మామూలుగా మామిడి తురుము నువ్వులతో చేస్తున్నాను. నువ్వులు వేగిన తర్వాత పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బాణలు పెట్టి దాంట్లో కొన్ని పచ్చిమిర్చి, అదేవిధంగా మనం కట్ చేసుకున్న బచ్చలి కూరను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసి అదేవిధంగా కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఉడికించుకోవాలండి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లోనే. పచ్చడి పది రోజులు పాడవదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. బచ్చలి కూర చాలా హెల్దీ కదా. ఈ విధంగా పచ్చడి కూడా చేసి పెట్టుకున్నామంటే ఇడ్లీ, దోశ, అన్నం, పూరి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పచ్చడి చేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు, ఎండుమిర్చిని హాఫ్ వరకు ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేస్తూ ఉన్నాను. బచ్చలి కూర పచ్చడి చేస్తున్నాను ఇప్పుడైతే. దీంట్లోనే ఒక అర్ధ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనము రోట్లో దంచితే పచ్చడి ఎలా ఉంటుందో ఆ విధంగా ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి పచ్చడి. అప్పుడు రోట్లో దంచిన పచ్చడి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఒకసారి స్పూన్తో అంతా కలుపుకొని మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఉడికించుకున్నాం కదా బచ్చలి కూర, ఆ వాటర్తో సహా ఈ నువ్వుల మిశ్రమంలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా లేకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా చింతపండు, మనం వే చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి చింతపండు యాడ్ చేసుకోవాలండి. చాలా కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసి పల్స్ యూజ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ కొద్దిగా తక్కువ ఉంది, అందుకే కొద్దిగా యాడ్ చేశానండి. పల్స్ యూజ్ చేస్తూ గ్రైండ్ చేసామంటే మనము రోట్లో రెడీ చేసుకుంటే ఎలా ఉంటుందో పచ్చడి అలాగే ఉంటుంది. మీరు ఇక్కడ గమనిస్తే ఆనియన్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనము ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. ఈ పచ్చడి అన్నం, దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి దేనికైనా బాగుంటుంది. ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే. ఇప్పుడు నువ్వుల పచ్చడి, ఓన్లీ నువ్వులతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. మనము హాఫ్ క్వాంటిటీ bachali kura pachadiలో వేసాం. ఇప్పుడు ఒక మిగిలిన హాఫ్ క్వాంటిటీ మిక్సీ జార్లోకి తీసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసి ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని, అదేవిధంగా మామిడికాయ తురుము యాడ్ చేసి పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మామూలుగా చింతపండు వేసుకోవచ్చు, నేను మామిడికాయ నువ్వుల పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేవిధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసాను. ఇక్కడ కొద్దిగా బచ్చల కూర చిన్న ముక్క అయితే వచ్చేసింది దీంట్లోకి, తప్పేం లేదు కదా, హెల్దీనే. దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్ని హెల్దీ రెసిపీసేనండి ఇప్పుడు వరకు మీరు చూసినట్టు. ఒక చుక్క నూనె లేకుండా రెండు రకాల pachallu ప్రిపేర్ చేసాము. అదేవిధంగా two three teaspoons oil use చేస్తూ పప్పు ప్రిపేర్ చేశాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, healthy recipes, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా టిప్స్ కూడా ఉన్నాయి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.